V three Telugu news కి స్వాగతం. నేను మీ దివ్య. తెలంగాణ రాష్ట్రము జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం పిల్లిగుండ్ల కాలనీ. ఈ ప్రాంతంలో కొందరు గృహ నిర్మాణంల కొరకు ఇసుక మాఫియా ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుకను తరలించడం జరుగుతోంది. అందులో గోనుపాడు వ్యక్తి అక్రమంగా ఇసుకను ట్రాక్టర్కు లోడ్ చేసుకొని దానిపై డస్ట్ పౌడర్ వేసుకొని ప్రభుత్వంను, చట్టంను, సమాజంను దృష్టి మళ్లించడానికి ఇసుక మాఫియా ఇలాంటి ఐడియాలు వాడుతూ అక్రమంగా ఇసుకను తరలించడం జరుగుతోంది. ఇలాంటి ఎన్నో న్యూసులు పెట్టినా, ఎన్ని ఫిర్యాదులు చేసినా పోలీసులకు, మైనింగ్ అధికారులకు మట్టి ఇసుక మాఫియాకు ఉన్న నావ సంబంధం విడదీయలేనిది. సమాజంలో భార్యాభర్తల సంబంధం విడిపోతుందేమో కానీ ఈ లంచగొండిలా అక్రమార్కులకు విడిపోలేని తరతరాల అవినా సంబంధం ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్ నుండి పోలీస్, మైనింగ్, రెవెన్యూ సంబంధ అధికారుల వరకు ఎలాంటి స్పందన కనబడడం లేదు అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకుంటారు పోయి.
ఎస్ఐకి ఫోన్ చేస్తాను, ఎస్ఐకి ఫోన్ చేస్తాను.
పోతాను, నేను పోతా. నన్ను
హలో, రాలే. ఈ మంచి వద్దంటున్నాడు, ఇంటి మంచి. ఇది రవ టైప్ ఉంది, వద్దా అంటున్నాడు. రవ టైప్ ఉందంటే వద్దంటున్నాడు. ఆ బట్ట నీకు ఫోన్ చేస్తే నేను చేస్తాగానే ఫోన్ ఇంతవరకు ఫోన్ చేయదు.
నీవు అన్నీ
మాట్లాడుతున్నప్పుడు ఆడ మాట్లాడుకున్నాను ఏదో ఒకటి.
ఎవరు ఎవరు మాట్లాడతామన్నారు?
ఎవరెవరు
మాట్లాడినారా?
మా ఫోన్ చేస్తాను అదే ఫోన్.
మాట్లాడినారా అంటే.
బండి నుంచి ఫస్ట్ బండి చేయను. ఆవిడ పెట్టుకోపో, ఆడ పెట్టుకో.
బాగాలేదు వచ్చా?
అది రా.
<laughs>